ఒకవైపు ఆసిమ్ మునీర్ ఏమొచ్చేసి అమెరికాలో పిచ్చి ప్రేలాపనలు చేస్తుంటే, మరొక వైపు పాకిస్తాన్లోనే ఆ దేశ విదేశాంగ మంత్రి బిలావల్ భుట్టో కూడా సింధు జలాల గురించి మాట్లాడడం జరిగింది. ఇప్పుడు మరి నేను మాత్రం ప్రధానిగా ఉన్నాను కదా, నేను కూడా ఒక మాట అనకపోతే ఎట్లా అన్న విధంగా ఇప్పుడు షహబాజ్ షరీఫ్ కూడా భారతదేశం మీద మళ్ళీ విరుచుకుపడుతున్నాడు. అంటే ఏంటంటే జస్ట్ ఏదో ఒక వార్నింగ్ ఇద్దాం, ప్రజల ముందు నేను కూడా ఏదో ఒక మాట్లాడాలి కదా అన్న విధంగా, భారతదేశం గనక మాకు రావాల్సినటువంటి నీటిలో ఒక్క చుక్క నీరు తగ్గినా సరే మళ్ళీ గుణపాఠం నేర్పిస్తాం. అంటే మన సింధు జలాల్లో వాడు మనకు గుణపాఠం నేర్పించాడట. అంటే ఎంత సిగ్గులేదంటే అమెరికా వాడు పిలిచాడు కాబట్టి మీరు ఇష్టం వచ్చినట్లుగా భారతదేశంపై విరుచుకుపడండి, మీరు ఇంకా ఎలాగో చేతలతో పని చేత కాకపోయినా మాటలతోనైనా మీరు ఇష్టం వచ్చినట్లుగా పిచ్చి ప్రేలాపనలు చేయండి, భారత్ ఇరిటేట్ అవుద్ది అన్న విధంగా అమెరికా వాడు చెబితే ఇప్పుడేమొచ్చేసి ఆ విధంగానే గెంతుతూ ఆ విధంగానే కుప్పగెంతులు వేస్తున్నటువంటి పాకిస్తాన్ పెద్దలందరూ కలిసి ఈరోజు సింధు జలాలు ఇవ్వకపోతే ఏమొచ్చేసి మళ్ళీ యుద్ధం చేస్తామంటాడు ఒకడు. ఒకవేళ అక్కడ గనక డ్యాములు నిర్మిస్తే అణుబాంబులతో పేల్చేస్తామని ఒకడు. అలాగే న్యూఢిల్లీ గనక మా అస్తిత్వానికి ముప్పు ఏర్పడేలా చేస్తే భారతదేశంతో పాటు సగం ప్రపంచాన్ని నాశనం చేస్తాం అణ్వాయుధాలతో అని చెప్తున్నటువంటి వీళ్ళందరూ కూడా ప్రపంచం ఈ రోజు గమనిస్తుంది వాళ్ళని. ప్రపంచానికి తెలిసి ఈరోజు పాకిస్తాన్ అంటే ఏంటో. ఓకే, ఇప్పటి వరకు కూడా భారత్ ఇలాంటిది పాకిస్తాన్ అని చెప్తే కొంతమంది నమ్మొచ్చు, నమ్మకపోవచ్చు, శత్రుదేశం గురించి ఎవరైనా ఇలాగే చెప్తారులే అన్న విధంగా కూడా కొన్ని దేశాలు ఉన్నాయి. కానీ ఈరోజు పాకిస్తాన్ మనస్తత్వం ఏంటో, ఈరోజు పాకిస్తాన్ యొక్క తీరేంటో అమెరికాలో మాట్లాడినటువంటి ఆసిమ్ మునీర్ గడి మాటల్లోనే తెలిసిపోయింది కాబట్టి ప్రపంచం కూడా గమనిస్తుంది. అయితే ఇప్పుడు వీడు టాటాకు చప్పులు చేస్తున్నాడు షహబాజ్ షరీఫ్. సింధు జలాలు ఇవ్వకపోతే గనక మేము ఖచ్చితంగా నిర్ణయం తీసుకుంటాం, అణుబాంబులు వేస్తాం, లేకపోతే యుద్ధం చేస్తాం. యుద్ధం చేయి ఎవడొద్దన్నాడు? మొన్న యుద్ధం చేసినప్పుడే కదా డెబ్బై రెండు గంటలు గడవక ముందే డీజీఎంఓలో వచ్చి మొరబెట్టుకున్నారు. మళ్ళీ ఈసారి అలాంటిదేం ఉండదు. ఒక పది రోజులు ఏకదాటిగా చేస్తే సరే ఖతం, నీ ఉగ్రవాద సైన్యం, నీ ఉగ్రవాద ఆర్మీ మొత్తం ఖతం అయిపోతుంది.